कुणी टाइम टू వర్మర్, हाँ? वोट केन गाजी मीडिया होता है। ఏసీ గుర్తుకే! ఏసీ గుర్తుకే! ఏసీ గుర్తుకే! चंगुन देखो, चंगु आसारो तो मुझे खाला मत वोट मांगे ना होनी। हाँ?
నుంచి TRS party కోసం నేను ప్రాణం ఇచ్చిన వందలు 200 మంది నుంచి ఇక్కడ ఒక ఫోన్ చేస్తే తీసుకోపోయినా పార్టీ కోసం వాళ్ళు డబ్బులు ఇవ్వకున్నా కూడా నా చేతుల నుంచి డబ్బులు పెట్టుకొని సలార్ తండోలకు తీసుకోపోయి పార్టీకి కుడి భుజం లాగా ఎత్తుకున్నా నేను. ఇవాళ పార్టీ టికెట్ ఇస్తా, టికెట్ ఇస్తా అని నన్ను మోసం చేసింది. గంటకు వస్తాంది బీఫామ్, నీకే వస్తాంది, సర్వే నడుతాంది అని పార్టీ పిలిచి మోసం చేసింది. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. పార్టీది పని చేసేటోళ్ళకు పిలిచి పార్టీ టికెట్ ఇవ్వాలి. పని చేసినోనికి టికెట్ ఇవ్వకుండా ఇటు అటు తిరిగేటోనికి పిలిచి టికెట్ ఇచ్చింది పార్టీ. సలార్ తండా ప్రతి అక్క చెల్లెలకు, యూతులకు, తండా పెద్ద మనుషులకు పేరు పేరున నేను చెప్తున్నా, ఇది మన రెబల్ గుర్తుకి, ఏసీ గుర్తుకి ఓట్లు వేసి దయచేసి మన సలార్ తండల భారీ మెజార్టీతో చెంగుకి, జ్యోతికి, 7వ వార్డుకి జ్యోతికి నిలబెట్టించిన భారీ మెజార్టీతోని జ్యోతికి గెలిపించి ఆ తండా సత్తా ఏదో, ఆ తండా బాయిస్తా ఏందో దాని మీద పెడితే 5 సంవత్సరం కన్న తల్లిలాగా మీకు కాపాడుకుంటది. కాపాడుకునే బాధ్యత మాది. ప్రతి ఒక్క తల్లిలకు కష్టాలు పడతారు మా కోసం. ఓట్ల తల్లిలకు చెప్తున్నా, అమ్మా, ఒక్కసారి మీరు ఏసీ గుర్తుకి ఓటు వేసి భారీ మెజార్టీతోని ఒక జ్యోతి అక్కకు గెలిపించి మీరు మీ చెల్లెలు లేక అనుకోండి, మీ ఒక బిడ్డ లేక అనుకోండి, మీ యొక్క ఇంటి మనిషి లేక అనుకోని జాటో జ్యోతికి తర్వాత ఏ పని చేయాలన్న అభివృద్ధి గెలిచిన తర్వాత సలార్ తండాలకు 5 సంవత్సరం మీ కాళ్ళు చెప్పులు ఎంతో అట్లా రుణపడి ఉంటా మీ దగ్గర. ప్రతి ఓట్ల తల్లులకు చెప్తున్నా, అక్కలకు చెప్తున్నా, అన్నలకు చెప్తున్నా, యూత్కు చెప్తున్నా, తండా పెద్ద మనుషులకు చెప్తున్నా, పేరు పేరున అయ్యా మీకు నమస్కారం. ఒకసారి ఏసీ గుర్తుకి జ్యోతి అక్కకు ఓట్లు వేసి, ఓట్లు వేసి ఓట్లు వేసి భారీ మెజార్టీతోని గెలిపిస్తే టికెట్ ఇచ్చినోనికి సలార్ తండా సత్తా ఏందో, సలార్ మక్క టికెట్ ఇచ్చినోనికి సలార్ తండా సత్తా ఏందో మీరు చూపెట్టాలమ్మా. నా మీద అభిమానంతోని కాదు, ఓట్లు వేసి ఆ దమ్ము ఏందో చూపెడితే మీకు కూడా పేరు ఉంటది. సలార్ తండాలో ఒకటి గుంపు లాగా ఉంటది, ఒక కుటుంబం లెక్క ఉంటదమ్మా. సలార్ తండాలు ప్రతి ఒక్క అక్క చెల్లెలకు చెప్తానా నేను, ఇది మనసులో పెట్టుకోండి. మన ఊరు వాళ్ళు, మన ఇంటి మనుషులు. నేను గెలిస్తే ఒక కమిటీ హాలు చేపిస్తా, ఫంక్షన్ హాల్ ఒకటి చేపిస్తా, మశాన వాటి ఒకటి బ్రేక్ ఉంది అది ఒకటి చేపిస్తా. నీకు ఏ ఆపద వచ్చినా, ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ దేనికైనా నేను వెనకాడను, పని చేపిస్తా. ఎవరితోని భయం పడే మనిషి కాదు. ఎవరు బెదిరిస్తే భయపడడానికి చెంగు అందరితోని భయం పడడు. నేను తప్పు చేయను, ఒకరి దగ్గర తల దూచాను. జనం అంటే నా కోసం ప్రాణం ఇస్తారు, జనం కోసం నేను ప్రాణం ఇస్తా, అది పక్కా, అది పక్కా. జనం అంటే ఏ 10-12 సంవత్సరాల నుంచి పాపం ఒక తల్లి అయినా, ఒక చెల్లి అయినా, ఒక తమ్ముడైనా, ఒక బావ అయినా, ఒక పెదనైనా అయినా ఎప్పుడు నాకు ఇడిచిపెట్టలే. వాళ్ళకు కూడా నేను ఏ రోజుకైనా, ఏ ఆపదైనా, ఏదైనా నేను ఏ రోజుకైనా ఇడిచిపెట్టలే. అప్పుడు నేను గతంలో 4 బోర్లు వేపించిన, ఇదే సలార్ తండల 4 బోర్లు వేపించిన, 4-5 సీసీ రోడ్లు వేపించిన, ఒక 20-30 పింఛనీలు ఇప్పించిన, ఏదో మంచి చెడు నా చేతనైతే అంత సాయం నేను చేస్తూనే ఉన్నా. గ్రౌండ్ వాటర్ ట్యాంకులు కూడా చేపించినాం, అన్ని సహకరించడం వాళ్ళు మా తండ సహకరించడం నాకు ఇస్తాను, నా సహకరించలు వాళ్ళకి ఇస్తున్నా నేను. ప్రతి దానికి పాపం ఒక చెల్లెల్లాగా.
జ్యోతికి గెలిపించండి. వారు ఏ పని అయినా చేసి పెడతారు మీకు. మాకైతే ఓటు పెట్టి గెలిపిండి. గుర్తు 7వ వార్డు ఏసీ గుర్తు.